Hi friends, welcome back to my channel. నిన్న పెట్టిన వీడియో అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి, చాలా హ్యాపీ. అందుకే ఆ ఆనందంలో ఈ వీడియో అయితే ఇంకా వెంటనే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి నా మార్నింగ్ vlog. ఇంకా వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ, దీనికి చట్నీ. ఇంకా పిల్లలకి ఇంకా మా ఆయనకి అందరికీ టిఫిన్ పెట్టేసి ఎవరి పనులకి వాళ్ళకి పంపించాను. ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుతున్నారు. ఇది వచ్చేసి కొత్త బెడ్షీటు, కొత్త కవర్ అనమాట. ఇంక ఇవన్నీ అయితే వేసాను. ఇంకా కొత్త ఏమైనా ఉంటే ఇంకా పదిసార్లు చూస్తాను నేనైతే. ఇంక ఇవన్నీ కొంచెం కుట్టాల్సినవి మాట, దివానా కవర్స్ అన్నీ అండి. ఇంక వీళ్ళు వచ్చేసి ఫోన్ చూసుకుంటున్నారనమాట. ఇది vlog వచ్చేసి లాస్ట్ vlogలో మా పుట్టింటికి వెళ్ళా అన్నాను కదండి, అక్కడ టూ డేస్ ఉన్నా. నెక్స్ట్ మళ్ళీ మా ఇంటికి అయితే వస్తామన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా మటన్ తెచ్చి ఇచ్చారు, ఇంకా వంట అయితే చేయాలి. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా టిఫిన్ చేసినవి ఉంటే ఇంకా కడుగుతుందన్నమాట. కొంచెం ఇంకా హెయిర్ కొంచెం హెల్త్ బాగాలేదని తీసుకొచ్చాను, బట్ నేను రెస్ట్ మోడ్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా మా అమ్మ అయితే ఇంక పనులు చేస్తుంది. ఇంకా ఇక్కడ వంట కోసం
అభి తొమ్మిది.
ఇంక ఇక్కడ వంట కోసం అయితే ఇంకా ఆనియన్స్ ఇంకా పొటాటోస్ అనమాట. నాకు చికెన్లో కానీ మటన్లో కానీ టమాటోస్ కంటే పొటాటోస్ వేయడం ఇష్టము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ పొటాటో కర్రీ కంటే ఇలాగా నాన్ వెజ్లో వేస్తే చాలా బాగుంటుందండి. ఏమో నాకైతే ఇష్టము. ఎప్పుడూ ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొన్ని పొటాటోస్ వేసి అవి బాయిల్ చేయకుండా వేయాలండి, లేకపోతే అవి స్మాష్ అయిపోతాయి. ఇంకా మటన్ కూడా వేసి కొంచెం వాటర్ బయటకు వచ్చిన తర్వాత కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలండి. తర్వాత దీన్ని ఒకసారి బాగా కలపాలి. నాకైతే చికెన్ కర్రీ కంటే మటన్ కర్రీ బాగా సెట్ అవుతుందండి. ఇంక ఇక్కడ మసాలా మాట, ఇంక నేనైతే ఆల్ మిక్స్డ్ మసాలా చేస్తాను కదా, ఇంకా అదైతే వేస్తా అండి. దీంట్లో కొంచెం స్పైసీనెస్ కోసం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే ఇంకా ఇవన్నీ వేసుకోవాలండి. ఇక్కడ మగ్గింది కదా, మళ్ళీ కారం వేసుకోవాలి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. కారం వేసి ఒక టూ మినిట్స్ కొంచెం మళ్ళీ మగ్గిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి.
నేనైతే chicken curry sorry mutton curry ఇలా వండుతా. తర్వాత ఇవి కొంచెం కుక్ అవనివ్వాలి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని ఒకసారి ఇలా కలిపి ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడే ఉప్పు కారం అన్నీ సరిపడినాయో లేవో చూసుకోవాలండి. ఇంకా నేను కొంచెం ఒక ఒక ఫైవ్ మినిట్స్ మామూలుగా కుక్ అవనిచ్చాను. పక్కన ఇక్కడ వచ్చేసి రసం అండి. చికెన్ ఆర్ మటన్లోకి రసం కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా రసం మాట కొద్దిగా పక్కన ఇంకా అమ్మ చేస్తుంది. ఇంకా ఇది విజిల్స్ రావడానికి ఇంకైతే కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నా. ఒక పక్కన రసము, అన్నం అయితే అయిపోయింది. ఇంకా సింక్లో అయితే ఒక రెండు గిన్నెలే ఉన్నాయి. అదో ఆనందం కదా సింక్లో గిన్నెలు లేకపోతే. మర్చిపోయాను, ఇందులో ఒక ములక్కాడ ఉంటే చిన్నది అది కూడా వేస్తామట. బట్ అది వేయడం కుక్కర్ విజిల్ మూత పెట్టినప్పుడు అయితే వేసాను, మిస్ మిస్ అయింది. ఇంకా వంట అయింది. ఇంకా మేమైతే ఇంకా ఫ్రెష్ అయ్యామన్నమాట, పిల్లలు మేము అందరము. ఇంకా ఆకలేస్తుంది, తిందామని పెట్టుకున్నామన్నమాట. ఇంకా అందరికీ పెట్టేసాము, ఇంకా మేము కూడా తింటున్నాం అన్నమాట. ఇంక ఇంటి దగ్గర ఉన్నారు కదా పిల్లలు, ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా ఇంకా ఆడుకుంటున్నారు ఫుల్గా. ఇంకా తిన్నాక నాన్ వెజ్ అయితే ఇంకా వెంటనే గిన్నెలు కడిగేస్తా అండి. ఇంకా ఇవన్నీ కడిగేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉంటాయో కదా. ఇంకా తిన్నాక మా పిల్లలు ఉంటే కనుక ఎన్ని గ్లాసులు ప్లేట్లు ఉంటాయో, అదే వాళ్ళు లేకపోతే అసలు సామాన్లే ఉండవన్నమాట. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నము. ఇంకా బెడ్షీట్లు అవి ఉంటే కొంచెం ఆల్ట్రేషన్ చేస్తున్నా అండి. ఇంకా వీళ్ళేమో ఫోన్ చూసుకుంటున్నారు, పడుకోమంటే పడుకోవట్లేదు. ఇంకా ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. మళ్ళీ వంట చేయాలి కదా, తినడము కడగడము ఇంక ఇంతే కదండి. ఇంకా ఇంకా వంట చేస్తున్నమాట. ఒక సైడ్ రైసు, ఇంకొక సైడ్ అయితే ఇది వచ్చేసి మేక కొవ్వు అనమాట, అంటే ఫ్యాట్ తెలుసు కదండి. ఇంకా అది కర్రీ చేద్దామని అయితే ఇక్కడ పెట్టా అనమాట. ఇందులో టమాటో వేసి వండుకోవాలి. మేము ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాము. ఇంకా బాగానే ఉంది కర్రీ అయితే, అందరికీ నచ్చింది. బట్ కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంది. కర్రీ టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా వీళ్ళు పడుకుంటున్నారు. ఇక్కడ ఐకమత్యంగా ఏం చేస్తున్నారంటే ఫోన్ చూస్తున్నారన్నమాట. వాళ్ళు అలా ఉండేది ఆ ఫోన్ దగ్గరే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.